హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా వీడియోస్ షేర్ చేశాను. కొన్ని అయితే ఆఫర్ సేల్లో ఉన్నవి, కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే కనుక క్లియరెన్స్ సేల్లో అన్ని రకాల శారీస్ వచ్చాయండి. మంచి Banarasi, georgette varieties, party wear sarees అన్నీ చాలా బాగున్నాయి. ఇక ఏ చీర తీసుకున్నా కూడా ఈరోజు వీడియోలో థౌజండ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ అవుతాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అన్నా కూడా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి, ఇది చందేరి అండి. చందేరిలో మంచి హ్యాండ్లూమ్ శారీ. ఇది మహేశ్వరి సిల్క్ లాగా ఉంటుంది మనకి. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ. దీని cost three thousand five hundred ఉంటుంది. మనం డిస్కౌంట్ చేసి థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. ఇలాగ ఉంటుంది శారీ. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు గ్రే కలర్లో బ్రోకెట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ. ఇంకో శారీ అండి, గ్రే కలర్. గ్రే కలర్కి బ్రిక్ రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది కూడా మహేశ్వరి సిల్క్లో ప్యూర్ క్వాలిటీ అండి. మనం డిస్కౌంట్ చేసి క్లియరెన్స్ సేల్లో థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. పళ్ళు బ్లౌజ్ చిట్టు పళ్ళు వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి మనకి. బూటీ అంతా కూడా మనకు హ్యాండ్ వర్క్ తోటి బ్రష్ వర్క్ జరుగుతుంది. తర్వాత బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది చీర పన్నా తోటి. చీర కట్టు చెంగు వరకు కూడా మనకు బూటీలు వస్తాయండి. ఈ శారీ కాస్ట్ కూడా థౌజండ్ రూపీస్ అండి. ఎల్లో కలర్ అండి, మహేశ్వరి సిల్క్లోనే ఎల్లో కలర్, చిన్న చిన్న బూటీస్ తోటి బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఈ శారీ కాస్ట్ కూడా థౌజండ్ రూపీస్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ ఇలాగ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. శారీ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ కోటా అండి. ఇది ఫ్యాన్సీ కోటా, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మనకు వచ్చేటప్పటికి ఆనంద blue and lemon yellow combination ఉంది. పళ్ళు పాటు చూసుకున్నట్టయితే ఇలాగ వస్తుంది. బ్లౌజు బ్రోకెట్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్గా మనకు చిన్న చిన్న బూటీస్ వస్తాయి. కోట కోటా ప్యాటర్న్ కూడా వస్తుంది. ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది శారీ. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలరు ఫ్యాన్సీ కోటాలో వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాం కాంబినేషను. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా కట్టుచెంగు వరకు ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి థౌజండ్ రూపీస్ అండి.
మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. శారీ అంతా కూడా మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ వచ్చేటప్పటికి లైట్ వెయిట్ ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ శారీస్ ఇవన్నీ కూడా. గ్రీన్ అండి, గ్రీన్కి రెడ్, గ్రీన్కి రెడ్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ కూడా రెడ్ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి మనకు. మ్యాంగో డిజైన్ బాటమ్ బార్డర్లో ఇచ్చాము, పైన కంచి బార్డర్ ఇచ్చాము. శారీ అంతా కూడా చిన్న చిన్న బూటీస్, ఫ్యాన్సీ కోట అండి శారీ ఇది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మహేశ్వరిలో మనము Lucknow chikankari work, digital print, flower print ఇచ్చాము. ఇలాగ వచ్చేటప్పటికి మనకు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మంచి బ్రొకెట్ వస్తుందండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. శారీ లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. మంచి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి మనం ఏం చేసాం, పిస్తా గ్రీన్ ఇచ్చేసాం. పిస్తా గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పుడు చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. మంచి కనకాంబరం కాంబినేషన్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాం, పిస్తా గ్రీన్. శారీ కాస్ట్ మనకు థౌజండ్ రూపీస్ వస్తుందండి. ఇది గ్రే అండి, లైట్ గ్రేకి peach colour combination. Lucknow curry chicken work curry వస్తుంది, plus flower bunches digital print వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. లైట్ గచ్చకాయ కలర్ అండి, ఇంగ్లీష్ కలరు, మంచిగా ఉంటుంది శారీ. పింక్ కాంబినేషను, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. బనారస్ వామ్ సిల్క్ అండి, మంచి ఫ్యాన్సీ శారీ ఇది. మనకు బార్డర్ వచ్చేటప్పటికి డైబల్ వస్తుంది. శారీ పళ్ళు బ్లౌజ్ ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. కట్టు చెంగు వరకు కూడా మనకు బూటీస్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి టస్సర్ అండి. కంప్లీట్ శారీ అంతా కూడా ప్రింట్. బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి వీవింగ్ వస్తుంది. మంచి కంచి బార్డర్స్ ఇచ్చాము. పళ్ళు పాటు చిన్న టిష్యూ ఇచ్చేసి ప్రింట్ ఇస్తామండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు డిజిటల్ ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుందండి. బార్డర్స్ మినహాయిస్తే ఇదంతా కూడా ప్రింటింగ్ శారీ అండి. పింక్ శారీ అండి, మంచి బనారస్ వామ్ సిల్క్లో పింక్ శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు పింక్కి లైట్ పింక్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు పింక్ షేడ్లో వస్తుందండి. శారీ కూడా చాలా బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు చూసారు కదా, ఇప్పుడు బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మంచి గ్రీన్కి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. చాలా బ్యూటిఫుల్ వేరే శారీ అండి. శారీ కాస్ట్ కూడా ఇది థౌజండ్ రూపీస్ అండి. పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా డార్క్ గ్రీన్ వస్తుందండి. పింక్ శారీ అండి, మంచి ఫ్యాన్సీ శారీ ఇది, బనారస్ ఫ్యాన్సీ శారీ. మనకు వచ్చేటప్పటికి డైబల్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. చాలా మంచి వెరైటీ అండి ఇది. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
ఇది వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి. ఇందులో గోల్డ్ జరీ వాడడం జరిగింది. Complete colour to gold zari. ఈ శారీ అంతా కూడా వీవింగ్ శారీ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ, ఇందులో ఎక్కడ ప్రింట్ ఉండదండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఎల్లో అండి, yellow saree, gold colour zari combination. ఇది వచ్చేటప్పటికి మనకు gold gold colour zari weaving plus colour అండి, అంతే, ఇంకెక్కడ ప్రింట్ లేదు. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుంది. లైట్ గ్రే కలర్ అండి, మంచి బనారస్ ఫ్యాన్సీ శారీ ఇది. మహేశ్వరి సిల్క్లో self contrast only grey colour saree తీసుకొని మంచి వర్క్ ఇచ్చేసాము. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుంది. మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయండి. లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి వచ్చేసి మనకు ఇది బార్డర్స్ వచ్చేటప్పుడు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి చందేరి ఫ్యాన్సీ శారీ అండి. చందేరి హ్యాండ్లూమ్ శారీ. ఇది వర్టికల్ డిజైన్గా మనము ఇలాగా వీవింగ్ ఉంది, ప్లస్ బాందిని ప్రింట్ ఇచ్చాము. బోత్ సైడ్ ఇలాగ వస్తాయండి, షేడెడ్ లాగా వస్తుంది శారీ చూడండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ బ్రోకెట్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు బ్యూటిఫుల్ బ్లూ షేడ్లో వచ్చింది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయండి మనకు. ఈ శారీ కాస్ట్ కూడా థౌజండ్ రూపీస్ అండి. బనారస్ వామ్ సిల్క్లో మరొక డిజైన్ అండి. రెడ్ కలరు, రెడ్ కలర్కు ఆఫ్ వైట్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేటప్పటికి మంచి లైట్ వెయిట్ ఉంటుంది శారీ. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ప్యూర్ మహేశ్వరిలో ఆఫ్ వైట్కి కనకాంబరం కాంబినేషన్ అండి. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ వస్తుందండి. బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ కట్టు చెంగు వరకు కూడా మనకి ఇలాగా వర్క్ కంటిన్యూ ఉంటుందండి. వామ్ సిల్క్లోనే ఇంకొక శారీ అండి, బనారస్ వామ్ సిల్క్. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ. శారీ వచ్చేటప్పటికి మనకు ప్రత్యేకత ఏంటంటే డీసెంట్ కలర్ కాంబినేషన్లు ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మరొక బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. మంచి ఒక్క కలర్కి డీసెంట్గా మనం లైట్ పింక్ షేడ్ ఇచ్చాం కాంబినేషను. శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కాస్ట్ మనకు థౌజండ్ రూపీస్ అండి. ఇది ఫ్యాన్సీ కోటాలో జాల్ టైప్ వస్తుందండి, వీవింగ్ శారీ. ఇది వచ్చేటప్పటికి మంచి కనకాంబరం కలర్కి డార్క్ చాక్లెట్ కలర్ ఇచ్చాము. కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మనకి వచ్చేటప్పటికి మంచి పైతానీ కారీ వర్క్ ఇచ్చాము. ఇలా వచ్చేటప్పుడు మీనాకారి వర్క్ వస్తుంది. జాల్ టైప్ వీవింగ్ అండి. శారీ వచ్చేటప్పుడు చాలా లైట్ వెయిట్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
ప్యూర్ మహేశ్వరిలో ఇది వచ్చేసి టస్సర్ అండి. మహేశ్వరిలోనే టస్సరు, చాలా డిఫరెంట్ వెరైటీ. ఇది వచ్చేటప్పటికి మనకు జరి అంతా కూడా బూటీస్ వీవింగ్ వస్తుంది. కంప్లీట్ మళ్ళీ మనకు ఆల్ ఓవర్గా ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్రోకెట్, బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి ఇది. శారీ వచ్చేటప్పుడు కంప్లీట్ కట్టు చెంగు వరకు కూడా ప్రింట్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ అండి. Saree cost thousand. Pure Maheshwari అండి. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు మంచి అజ్రక్ కలంకారీ ప్రింట్ ఇచ్చాము. మన గ్యాప్ బార్డర్ స్టైల్ కొత్త డిజైన్లు అండి ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా చిన్న చిన్న మనకు చిన్న ప్రింట్ ఇస్తాము. తర్వాత బూటీ జరీ బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి సింపుల్గా ఇలాగ ఇచ్చామండి. ఇలాగ పళ్ళు వస్తుంది. బ్లౌజు బ్యూటిఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Saree cost three to four thousand ఉంటుంది. ఈ కానీ మీకు డిస్కౌంట్లో థౌజండ్కే వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. మరూన్ రెడ్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. మరూన్ బ్లౌజు. శారీ అంతా కూడా కట్టు చెంగు వరకు బూటీస్ ఉంటాయి. ప్రింట్ కంటిన్యూ ఉంటుందండి. మంచి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. శారీ అంతా చిన్న చిన్న ప్రింట్ వస్తుంది, బూటీస్ వస్తాయండి. పళ్ళు బ్లౌజు బ్రౌన్ వస్తుంది, మెరూన్ వస్తుంది. బ్యూటిఫుల్ మరూన్ కలర్ అండి శారీ. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. బ్లూ కలర్ అండి. మంచి డార్క్ బ్లూకి మరూన్ కలర్ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. శారీ వచ్చేటప్పటికి మనకు వైట్ జరీ అండి, సిల్వర్ జరీ కూడా కాదు, వైట్ జరీ తోటి బూటీస్ తీసుకున్నాము. ఇలాగ వస్తుంది. బ్యూటిఫుల్ మరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బనారస్ వామ్ సిల్క్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ. లెమన్ ఎల్లోకి పింక్ శారీ అండి. విత్ పైతానీ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఇలాగ వచ్చేటప్పటికి మనకి మంచి, ఇది వచ్చేటప్పటికి మనకు పర్పుల్ కాదు పింక్ కాదు, మంచి పింక్ షేడ్ అండి. ఇలాగొచ్చింది. రూబీ షేడ్, డార్క్ షేడ్ వస్తుంది. కట్టు చెంగు వరకు కూడా బూటీస్ ఉంటాయి. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. లైట్ సీ బ్లూ అండి. లైట్ సీ బ్లూ, సీ బ్లూకి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. బార్డర్ చూడండి, చాలా బ్యూటిఫుల్ మ్యాంగో డిజైన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ అంతా కట్టు చెంగు వరకు బూటీస్ కంటిన్యూ వస్తుందండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో ఆనంద బ్లూ, చాలా బ్యూటిఫుల్ అండి. శారీ కూడా మనకు లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
ఇది వచ్చేటప్పుడు మనకు రూబీ పింక్ అండి. రూబీ పింక్కి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. పెట్టుబడులకు కానీ మీ సొంతానికి ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. శారీ థౌజండ్ రూపీస్ అండి. నేవీ బ్లూ, నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. చాలా beautiful variety. Sari cost one thousand rupees అండి. మీకు పింక్ అండి. పింక్లో మనకు వర్టికల్గా డిజైన్ వచ్చింది. తర్వాత వచ్చేటప్పటికి బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు మంచి మ్యాంగో డిజైన్, అందులో మళ్ళీ మీనాకారి వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ఇలాగ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మార్కెట్లో మీకు టూ ఫైవ్ టు త్రీ ఉంటుంది. మేము డిస్కౌంట్ చేసి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. చూడండి, బ్యూటిఫుల్ బెల్లం కలర్, హనీ కలర్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది కంప్లీట్ బ్లాక్ అండి, డౌట్ అక్కర్లేదు, బ్లాక్ అండి. ఇది బ్లాక్. పళ్ళు బ్లౌజ్ ఈ షేడే వస్తుందండి. టస్సర్లో ఇది కంప్లీట్ ప్రింట్ శారీ అండి. బాడీ అంతా కూడా బాటమ్ అండ్ టాప్ బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఇది జరీ వీవింగ్ తోటి బార్డర్స్ వచ్చాయి. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మనకు విత్ వీవింగ్ బార్డర్స్ తోటి ప్రింటెడ్గా లైట్ కలర్ వస్తుంది. చాలా అఫీషియల్గా ఉంటుందండి. మంచి బెల్లం కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. బ్లూ కలర్ అండి. బాడీ అంతా print, bottom border and top border వచ్చేటప్పటికి వీవింగ్ బార్డర్స్ వస్తాయి. శారీ వచ్చేటప్పటికి బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. చందేరి వీవింగ్ శారీ అండి. ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ. ఇందులో వచ్చే కలర్స్ కానీ జరీ కానీ అంతా వీవింగేనండి. మనకు వచ్చేటప్పటికి డిఫరెంట్ గ్రే కలర్కి సీ బ్లూ ఇచ్చాము. చాలా రేర్ కాంబినేషను ఇలాగ వస్తుంది శారీ. బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ మీకు థౌజండ్ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు ప్యూర్ కథాన్ అండి. ప్యూర్ కథాన్లో మీకు వచ్చేటప్పటికి శారీ కాస్ట్ ఇది మార్కెట్లో ఫోర్ టు ఫైవ్ థౌజండ్ ఉంటుంది. మీకు నేను డిస్కౌంట్లో థౌజండ్కే ఇస్తున్నాను. శారీ ఆల్ ఓవర్ ఇలాగ ఉంటుందండి. శారీ ఇలాగ వస్తుంది. కట్టు చెంగు వరకు బూటీస్ ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. వామ్ సిల్క్ అండి. బనారస్ వామ్ సిల్క్ వర్టికల్గా డిజైన్ వచ్చింది. ఇది సిల్వర్ జరీ కాదు, వైట్ జరీ. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మంచి మ్యాంగో డిజైన్ ఇచ్చాము. పైన ఇలాగ లైన్స్ బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్, మంచి ప్యారెట్ గ్రీన్ పింక్ కాంబినేషను. పళ్ళు బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి.
మంచి బ్లూ అండి, నావీ బ్లూకి ఆనంద బ్లూ రేర్ కాంబినేషన్. ఇలాగ వచ్చేటప్పటికి మనకు పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. బాటమ్ బార్డర్ చూడండి, మనకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ ఉంటుంది. పైన లైన్స్, శారీ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. ఆనంద బ్లూ పింక్ అండి, మంచి బనారస్ శారీ, మీకు లైట్ వెయిట్ ఉంటుంది. Saree cost one thousand. Chanderi అండి, బ్లాక్ శారీ. బ్లాక్ శారీకి బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు పైతానీ స్టైల్ ఇచ్చాము చూడండి. ఇది కంప్లీట్ ప్రింట్ కాదండి, ఇది కూడా వీవింగ్ అండి. శారీ అంతా కూడా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి చిట్టు పళ్ళు ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగ పోచంపల్లి స్టైల్లో వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. టస్సర్లో మంచి ప్రింట్ శారీ అండి. టాప్ బాటమ్ బార్డర్లు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ ప్రింట్ వస్తుందండి. మనకు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఇలాగ వస్తుందండి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మంచి హనీ కలర్లో టస్సర్ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి, మనకి ఇలాగ ఉంటుందండి బ్లౌజు. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. టస్సర్ అండి, ఇది కంప్లీట్ బాడీ వచ్చేటప్పటికి ప్రింట్ వస్తుంది. టాప్ బాటమ్ బార్డర్లు వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. శారీ కట్టు చెంగు వరకు కూడా మంచి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ అండి. టస్సర్లోనే మరొక శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాంబినేషన్లు. పిస్తా గ్రీన్ అండి, సెల్ఫ్ కాంట్రాస్ట్ వచ్చింది, ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి బ్లౌజ్. కట్టు చెంగు వరకు కూడా ఇలాగ ఉంటుంది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. లైట్ బ్లూ కలర్ షేడ్ అండి, బ్లూ కలర్ షేడ్ అండి శారీ. శారీ చందేరి శారీ. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు టస్సర్లో టస్సర్లో బాటమ్ బార్డర్ టాప్ బార్డర్ ఇలాగ వస్తాయి. పళ్ళు అండి, బ్లౌజు. శారీ చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ వన్ థౌజండ్. మంచి టస్సర్ శారీ అండి. టస్సర్ శారీలో మనకు వచ్చినప్పటికి ఇది ప్రింట్, ఇది బూటీ, వీవింగ్ బూటీ వస్తుంది. ప్రింట్ వీవింగ్ బూటీ రెండు కలిసి వస్తాయండి. బార్డర్ వచ్చేటప్పటికి మనకు పైన ఇచ్చాము, కిందంతా కూడా బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింట్ ఇచ్చామండి. ఇది వచ్చేటప్పుడు కంప్లీట్ అజరక్ ప్రింట్ వస్తుంది టస్సర్ శారీ. ఇది త్రీ థౌజండ్ ఉంటుందండి, మనకు డిస్కౌంట్లో థౌజండ్కి వస్తుందండి, ఓన్లీ వన్ థౌజండ్. ఇంకొక కలర్ అండి, ఇంకొక షేడు టస్సర్లోనే చాలా బ్యూటిఫుల్ అండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు చాలా మంచి క్వాలిటీలో శారీ ఉంది, వన్ థౌజండ్ అండి.
టస్సర్ అండి, మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ అంతా కూడా ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మంచి లావెండర్ షేడ్ అండి. టస్సర్లో లావెండర్ షేడ్ చాలా బాగుంటుంది saree. Saree cost one thousand అండి. టస్సర్లో ఇంకొక షేడు, బాటమ్ టాప్ బార్డర్ ఇలాగ వీవింగ్ వస్తుంది. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమే వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి మనకు వన్ థౌజండ్ రూపీస్ అండి. బనారస్ ఫ్యాన్సీ కోటా అండి. ఫ్యాన్సీ కోటాలో లైట్ గ్రే కలరు, మంచి నేరేడు పళ్ళు నేరేడు పండు కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ పళ్ళు బ్లౌజ్ ఇలాగా మనకు బ్రోకెట్ వస్తుంది. బ్రోకెట్ శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్లెయిన్ ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ శారీ. కట్టు చెంగు వరకు కూడా ఇలాగ మనకు శారీ వీవింగ్ కంటిన్యూ ఉంటుందండి. మంచి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ శారీ మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. ఆల్ ఓవర్ వీవింగ్ శారీ ఇది. వైన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా వైన్ కలర్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్. మనకు శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. టిస్సు వీవింగ్ శారీ అండి. ఇప్పుడు టిస్సు మళ్ళీ ట్రెండింగ్కి వచ్చింది. టిస్సు వీవింగ్ శారీలో కంప్లీట్గా ఇది పైతాని ప్రింట్ కాదండి, ఎవ్రీ థ్రెడ్ కూడా మనకు వీవింగ్లో తీసుకున్నాము. పళ్ళండి, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. మనకు కట్టు చెంగు వరకు కూడా వీవింగ్ కంటిన్యూ ఉంటుందండి. కట్టు చెంగు వరకు కూడా శారీ మంచి టిష్యూలో handloom saree. Saree cost three five ఉంటుంది. మనకు డిస్కౌంట్లో వన్ థౌజండ్కే వస్తుందండి. చూడండి ఇంకొక షేడ్, మంచి గోల్డెన్ టిష్యూ అండి. టిష్యూలో మంచి వర్క్ వచ్చి మనకు చాలా బ్యూటిఫుల్ ఉందండి. టాప్ బాటమ్ బాటమ్ బార్డర్ ఇలాగ వస్తుంది. పళ్ళు ఇదండి. శారీ చాలా బాగుంటుందండి. శారీస్ ఇవన్నీ కూడా వన్ థౌజండ్ రూపీస్లో. చూడండి మంచి కనకాంబరం కలర్ షేడ్లో పైతాని వర్క్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకు చాలా బాగుంటుందండి saree. Saree cost one thousand అండి. Light pink colour, sorry parrot green అండి. మంచి గ్రీన్ షేడ్లో పిస్తా గ్రీన్ కూడా అనొచ్చు దీన్ని. చూడండి చాలా బాగుంది saree. Saree cost one thousand rupees అండి. టస్సర్లోనే మరొక డిజైన్ అండి. Digital print, saree light weight ఉంటుంది. మంచి డిజిటల్ ప్రింట్లో వచ్చి శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. ఇది టస్సర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంటుంది శారీ ఇది. ఇక్కడ చూడండి మరొక డిజైను డిజిటల్ ప్రింట్లోనే ఇది ఇలాగ ఉందండి శారీ. ఫ్యాన్సీ కోటాలో, ఫ్యాన్సీ కోటా అండి. డార్క్ గ్రీన్కి ఎల్లో కలర్ షేడ్. మనకు శారీ వచ్చేటప్పటికి ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ శారీ అండి. కోటా ప్యాటర్న్ రన్నింగ్లో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి.
మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. ఎల్లో అంటే మంచి ఎల్లో, డార్క్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి wine colour combination. Bottom top బార్డర్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇలాగా చూడండి శారీ ఇది అండి. బ్రోకెట్ బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మనకు త్రీ థౌజండ్కి తక్కువ ఉండదు మార్కెట్లో. మనం వన్ థౌజండ్కే డిస్కౌంట్లో ఇస్తున్నాము. అగైన్ టస్సర్ అండి, చాలా బాగుంది శారీ. మంచి వైన్ కలర్కి లైట్ కలర్ ఇచ్చాము. శారీ చాలా బాగుందండి. డిజిటల్ ప్రింట్ అండి, టస్సర్లో లైట్ వెయిట్ వస్తుంది. మంచి లైట్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. ప్యూర్ మహేశ్వరిలో మనకు వచ్చేటప్పటికి మంచి కనకాంబరంకి గ్రీన్ కలర్ షేడ్ ఇచ్చాము. ఇలాగా బాటమ్ టాప్ బార్డర్ వస్తాయి. చాలా మంచి శారీ అండి ఇది. Saree cost one thousand rupees అండి. సిమెంట్ కలర్ అండి, మంచి సిమెంట్ కలర్కి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాము. కనకాంబరం బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ వస్తుంది. శారీ వన్ థౌజండ్ రూపీస్ అండి. ప్యూర్ మహేశ్వరికి మనం ఏం చేసామంటే లక్నో చికెన్ కర్రీ వరకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. మంచి సీ బ్లూకి పింక్ షేడ్ ఇచ్చామండి. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. టస్సర్లోనే ప్యూర్ క్వాలిటీ అండి ఇది. ఇదంతా కూడా మనకు వచ్చేటప్పటికి వర్క్ చూడండి, కట్ వర్క్ వస్తుంది అండ్ ప్రింట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇదేంటంటే క్లాత్ డబుల్ వార్ప్ అండి, కంప్లీట్ డబుల్ వార్ప్ వస్తుంది. పళ్ళులో కూడా కట్ వర్క్ వస్తుందండి. శారీ బ్లౌజ్ ఇదండి. కట్టు చెంగు వరకు కూడా కట్ వర్క్ ఇలాగ ఉంటుంది శారీ. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. వన్ థౌజండ్ రూపీస్ అండి. చందేరి కాటన్ అండి. ఈ కంప్లీట్ బ్లాక్ శారీ. బ్లాక్ శారీకి పింక్ అండ్ వైట్ థ్రెడ్స్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి పోచంపల్లి బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ చందేరిలో షేడ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది, బూటీస్ వచ్చాయి. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకి ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. ఇది ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. మంచి రెడ్ కలర్ శారీ అండి, చందేరి వీవింగ్ శారీ. మనకు వచ్చేటప్పటికి మల్టీ కలర్ తోటి బాటమ్ బార్డర్ వచ్చింది, పైన బార్డర్ టిష్యూ బార్డర్ ఇచ్చాము. శారీ అంతా వీవింగ్ ఉంటుందండి. బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ వరకు బ్రోకెట్ వస్తుంది. శారీ లా చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అంతా కూడా. చందేరిలో గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మనం కనకాంబరం కలర్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి.
క్రీమ్ కలర్కి డైబల్ బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. ఇదంతా కంప్లీట్ శారీ వీవింగ్ శారీ అండి. బ్యూటిఫుల్ శారీ ఇది. శారీ మనకు వచ్చేటప్పటికి కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. పింక్ శారీ అండి. మంచి పింక్ శారీకి ఏం చేసామంటే మనము డైబల్ ఇచ్చేసాము. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ కథాన్ క్లాత్ అండి. మీకు చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేటప్పటికి. పళ్ళు బ్లౌజ్ ఇలాగ ఉంటుంది. శారీ చాలా మంచి వెరైటీ అండి ఇది. కథాన్లోనే ఇంకో మరొక డిజైన్ అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఈక్వల్ వచ్చాయి. శారీ వచ్చేటప్పటికి ఇది మీకు మార్కెట్లో చాలా కాస్ట్లీ ఉంటాయి శారీస్. ఇది ఓన్లీ వన్ థౌజండ్కి ఇస్తున్నామండి. మంచి రెడ్ కలర్ అండి. కథాన్ క్లాత్లోనే మల్టీ కలర్ వచ్చేసి బార్డర్స్ వచ్చాయి. టాప్ బార్డర్, బాటమ్ బార్డర్ ఇలాగ వస్తుంది. శారీ వచ్చేటప్పుడు మంచి మిర్చి రెడ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. ప్యూర్ మహేశ్వరిలోనే డార్క్ గ్రే కలర్ అండి. మనకు వచ్చేటప్పటికి నీమ్ జరీ ఇచ్చాము. జరీ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ కాస్ట్ వన్ థౌజండ్ అండి. కట్ వర్క్లోనే మంచి హనీ కలర్లో ఒక శారీ ఇచ్చాము. ఇదంతా కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది మంచి ప్రింటెడ్ శారీ అండి. కంప్లీట్ మనకు లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, ప్లస్ కట్ వర్క్ వస్తుంది, ప్రింట్ అండి. Saree cost one thousand. Grey colour అండి. మంచి గ్రే కలర్కి కట్ వర్క్ శారీ, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇలాగ వస్తుంది శారీ. శారీ కాస్ట్ కూడా వన్ థౌజండ్ అండి.